మంచూరు గ్రామానికి సంబంధించి తుమ్మ చెట్ల నరికివేత పైన సమగ్ర విచారణ చేపట్టాల్సిన అవసరం ఉంది. గ్రామ పంచాయతీ తీర్మానం చేసినట్లు, దాన్ని యాలం వేసినట్లు, ఆ విధంగా డిపిఓ నుంచి కానీ, అటు ఫారెస్ట్ అధికారుల నుంచి, ట్రాన్స్పోర్ట్ కానీ, రెవెన్యూ అధికారుల నుంచి కటింగ్ కోసం తీసుకున్న పర్మిషన్లన్నింటినీ కూడా సమగ్ర విచారణ చేపట్టాల్సిన అవసరం ఉంది. అక్కడ 2 సర్వే నెంబర్లకు సంబంధించి ఉంటే ఒక సర్వే నెంబర్లో మాత్రమే వాళ్ళు పర్మిషన్ తీసుకొని 2 సర్వే నెంబర్ల పైలో ఉన్న మొత్తము 2 చెరువుల్లో ఉన్న మొత్తం నల్లతుమ్మ చెట్లను నరికివేయడం జరిగింది. తిమ్మిరెడ్డి కుంట, కొత్తకుంట రెండింటికి సంబంధించి మంచూరు పంచాయతీ కామ రెవెన్యూ గ్రామంలో ఈ విధమైన పరిస్థితి ఉంది. ఇందులో అధికార యంత్రాంగం మొత్తం చూసి చూడనట్లు అనుకూలంగానో వ్యతిరేకంగానో ఎలా వ్యవహరించినారో తెలియదు కానీ పెద్ద ఎత్తున నల్లతుమ్మ చెట్లను నరికివేయడం జరిగింది. ఈరోజు టేకు తర్వాత అత్యంత విలువైంది, మార్కెట్లో ఎక్కువ డిమాండ్ ఉన్నది కూడా నల్లతుమ్మే. అయితే ఈ నల్లతుమ్మ చెట్లను నామాత్రంగా 10, 15 చెట్లు చూపించి ఆ విధంగా నామాత్రం గవర్నమెంట్కి చలానా కట్టి పెద్ద మొత్తంలో 50 నుంచి 60 లక్షల రూపాయల విలువ చేసే తుమ్మ చెట్లను నరికివేయడం జరిగింది. దీని మీద అధికార యంత్రాంగం వెంటనే స్పందించి జిల్లా అధికార యంత్రాంగం విచారణ చేపట్టి అందుకు బాధ్యులపైన, పంచాయతీ బోర్డు పైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. పంచాయతీ బోర్డులో కూడా ఎలాంటి చర్చ కానీ, గ్రామంలో దండోరు కానీ ఎలాంటివి లేకుండా అన్నీ ఊరికే పేపర్ల మీద చేసి చేయడం జరిగింది. దీని మీద సమగ్ర విచారణ చేపట్టాల్సిన అవసరం ఉంది. తిమ్మిరెడ్డి కుంటకు మాత్రమే పర్మిషన్ తీసుకొని కొత్త కుంటలో కూడా మొత్తం చెట్లను నరికేయడం జరిగింది. ఈ మాటన ఇంకా వేరే చోట్ల ఉన్న ప్రభుత్వ భూముల్లోని మొత్తం చెట్లన్నీ కూడా నరికేయడానికి వ్యూహం అన్నారు అక్కడున్న గ్రామ పంచాయతీ పాలక మండలి. వీటిపైన సమగ్ర విచారణ జరిపి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది.